Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్లో చెప్పండి. నేను ఈరోజు మీ అందరి కోసం బోన్లెస్ చికెన్ 65 చూపిస్తున్నాను. నన్ను చాలామంది వీడియో పెట్టండి అని అడిగారు కదా, అందుకే మీకోసమే తీసాను అనమాట. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను అనమాట, ఒక హాఫ్ కేజీ. మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి అనమాట. నెక్స్ట్ అందులోకి మనము చికెన్ ఒక బౌల్లో తీసుకొని అందులోకి పసుపు, కారం, కొంచెం స్పైసీగా చేసుకోండి. పిల్లలు ఉంటే అంత స్పైసీ కాదు, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఈ సీజన్లో కొంచెం వింటర్ కదా, స్పైసీ స్పైసీగా తింటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెము జీలకర్ర పౌడర్ కొంచెం వేయండి, ఎక్కువ వేస్తే చేదు అవుతుంది. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి. ఘాటు ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటే పిల్లలు పెద్దలు అందరు తింటే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ అన్నీ వేసుకున్న తర్వాత నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకోండి అనమాట. సాల్ట్ కూడా ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. నా వంటలన్నీ బ్యాచిలర్స్ చేసుకున్నట్టే ఉంటాయి అన్నమాట. ఎక్కువ ప్రాసెస్ ఉండవు, ఏముండవు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి అనమాట. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోకి మళ్ళీ పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ ఆప్షనల్, మీ ఇష్టం. నేను చేసిన టేస్ట్ కూడా ఒకసారి ట్రై చేయండి, ఏముండదు దీనిలో, చాలా టేస్టీగా అనిపిస్తుంది. నెక్స్ట్ లెమన్ పిండండి, ఇప్పుడే పైన వేసుకొని తినే కంటే ఇలా ముందే చికెన్లో పిండితే ఏంటంటే ముక్కలకు మంచిగా పడతాయి, ముక్కలు మంచిగా టేస్టీగా కారం కారంగా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అన్నీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం నేను వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని ప్రతి ముక్కకు పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలన్నమాట. దీన్ని ఈ చికెన్ ఏంది అంటే ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. నేను ఇందాక సాల్ట్ ఎలా మర్చిపోయానని చెప్పేసి మళ్ళీ సాల్ట్ వేసాను అనమాట. ముక్కలు ఎంతసేపు నానబెడితే అంటే ఇప్పుడు యాక్చువల్గా మనం మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇప్పుడు మార్నింగ్ చికెన్ తెచ్చుకున్నాం అనుకోని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈవినింగ్ చేసుకొని తింటే సూపర్గా మంచిగా ముక్కలు అన్నిటికీ మంచిగా పడుతుంది, టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. నేను అలానే చేశాను అనమాట. మార్నింగ్ చికెన్ తెచ్చాను, మంచిగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా వేసాను అనమాట. ఇలా చేసుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అంతే, ఇంకేం అవసరం లేదు. దీనికి ఏం చేయాలన్నమాట, మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒకవేళ అర్జెంటుగా చేసుకోవాలనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసి చేసుకోండి, అంతే. నేను ఇక్కడ మూత దీనికి ఏది సైజు సెట్ అవుతుందో లేదో అని చూస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ మళ్ళీ మనం సాయంత్రం ఏం చేయాలని అంటే మొత్తం ముందే ఒక మనము ఇది ప్రిపేర్ చేసేకంటే ఒక 10 మినిట్స్ ముందే బయటకు తీసి పెట్టుకోండి, చల్లగా పోతుంది కదా అదంతా. నెక్స్ట్ ఇందులోకి కార్న్ఫ్లోర్ వేసుకోవాలి.
నేను హాఫ్ కేజీ చికెన్ కదా, నేను ఇందాక స్పూన్ చూపించాను కదా, ఆ స్పూన్ తోటి 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. అంతే, ఇంకా అస్సలకి ఇంకా ఎక్కువ అస్సలు వేయొద్దు. నేను ఇక్కడ ఎగ్ వేస్తున్నాను. ఓన్లీ ఎగ్ వైట్ వేయాలి, ఎల్లో వేయొద్దు. ఎల్లో వేస్తే అంత టేస్ట్గా ఉండదు. ఓన్లీ ఎగ్ వైట్ వేయాలి. ఎగ్ వైట్ వేయాలంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను, పైన కొంచెం చిన్నగా హోల్ చేసేసి వేస్తే అదే పడిపోతుంది అనమాట. ఓన్లీ ఎగ్ వైటే వేసుకోవాలి. చూడండి, ఎగ్ ఎల్లో అస్సలు వేసుకోకండి, ఎగ్ వైట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అంతా మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఇది ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన తర్వాత సాయంత్రం, అంటే జస్ట్ మనం వేస్తున్నాము అని ఒక 10 మినిట్స్ ముందు స్టవ్ పైన ముందే Oil పెట్టేసేసుకోండి. Oil పెట్టేసేసుకొని ఇవన్నీ కలిపేసేయండి అనమాట. అంతే, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. మా తనిష్క కూడా మంచి తింటుంది. నేను కొంచెము తనిష్క కోసం అని కొంచెం కారం తక్కువనే వేస్తాను అనమాట. బాగుంటుంది అనమాట. Oil బాగా వేడెక్కాలన్నమాట, మీడియం సైజు కూడా కదా. Oil బాగా వేడెక్కిన తర్వాత మొత్తం ఇట్లా ముద్దలాగా ఒకటేసారి వేయకుండా ఒక్కొక్కటి ఇట్లా సపరేట్ సపరేట్గా చేసి వేసుకోండి అనమాట. ఇది వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే చికెన్ మనకి లోపలికి వెళ్ళి కుక్ కావాలి కాబట్టి లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే లోపల మంచి కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన పైన మంచి రెడ్ అయిపోతుంది, ఇంకా మనం తీసేస్తాం కదా, లోపల కుక్ అవ్వదు. అందుకే కొంచెం ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత హై ఫ్లేమ్గా పెంచుకోండి, అంతే. ఒక్కొక్క ముక్క ఇట్లా సపరేట్గా వేసుకోవాలి. నేను ఈ వీడియోలో మీకు ఇంత క్లియర్గా చూపించాను అనమాట. యాక్చువల్గా నా దగ్గర ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉంది, ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టుకోవచ్చు హెల్తీగా. ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను అనమాట. చూడండి ఎంత మంచి ఫ్రై అవుతున్నాయి లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే. మీ అందరికీ మౌత్ వాటర్ వస్తున్నాయి కదా, నాకు కూడా చెప్తుంటే నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది. కాకపోతే నేను ఎప్పుడో మంత్లీ వన్సే చేస్తాను అనమాట, ఎక్కువ చెయ్యను. ఎందుకంటే Oil ఫుడ్ కదా, అంత హెల్దీ కాదని చెప్పేసి చెయ్యను అనమాట. ఎప్పుడో ఒకసారి చేస్తాను, ఇంటికి ఎవరైనా వస్తే అలా చేస్తాను, లేదంటే ఇప్పుడు మా తనిష్క అడిగితే చేస్తాను అనమాట. చూడండి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా ఫస్ట్ లో ఫ్లేమ్లో పెట్టి వేసిన తర్వాత అలాగే కుక్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 సెకండ్స్ కుక్ చేయండి, అంతే. చూడండి ఎంత రెడ్గా ఎంత మంచిగా అయిపోయినాయి. ఇప్పుడు తీసి ఇంకా అన్నీ మనము పక్కకు పెట్టేసేసుకోవాలన్నమాట. వీడియోలో అలాగ అనిపిస్తుంది, అది జస్ట్ అలా పెట్టానన్నమాట నేనే వీడియో కావాలని. ఇంకా తీసేసుకోవడం అనమాట. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి కలర్ఫుల్గా. చాలామంది వీడియో అందరికీ మంచిగా కనిపించాలని కలర్ వేస్తారనమాట, రెడ్గా మంచిగా కనిపించాలని. అట్లా కలర్ వేసుకోకండి, కలర్ చాలా అన్హెల్దీ. ఎంత న్యాచురల్ కలర్ ఉన్నా సరే కూడా అది అన్హెల్దీ, ఆ కలర్ తినడం అనేది. నేనైతే ఎప్పుడు దేనిలో కూడా కలర్ వేయనే వేయను అసలుకి. నార్మల్గానే అది కలర్ వచ్చినా రాకపోయినా సరే నార్మల్గానే కుక్ చేస్తాను అనమాట. నెక్స్ట్ మళ్ళీ అదే సిమ్లో పెట్టుకొని ఇంకొక రౌండ్ కూడా వేస్తున్నాను అనమాట.
యాక్చువల్ నేను ఈ వీడియో తీయలేదనుకున్నా, తీసాను మీకు మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిద్దామని చెప్పేసి ఒక్కొక్కటి సపరేట్ వేసుకుంటారని. ఇంకా మీరు నాది వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. స్కిప్ చేస్తే ఏంటంటే నాకు అంత వ్యూ పెరగదు అనమాట. అందుకే కంటిన్యూ, ఒకళ్ళు మీకు చూడాలని లేకపోయినా ఆన్ చేసి పక్కకి వెళ్ళండి, వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ప్లస్ లైక్ చేయడము, కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కానీ ఏదో ఒకటి రియాక్ట్ అవ్వండి, కమెంట్ చేయండి. కమెంట్లో ఇది కాదు, ఈ సాల్ట్ ఇట్లా వేయండి, ఈ కర్రీ ఇట్లా వేయండి, ఇలా చేసుకొని తినండి, కొంచెం సజెషన్స్ కూడా ఇవ్వండి, నేను కూడా ట్రై చేస్తాను. అయితే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలంటే, ఇంతకుముందు కూడా ఒక రౌండ్ వేసాం కదా, ఆ రెండింటిని కలిపి మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ ఇట్లా జస్ట్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అట్లా వేసుకుంటే ఏంటంటే కొంచెం క్రంచీగా మంచిగా వస్తాయి అనమాట. క్రంచీగా అంటే మరీ గట్టిగా ఏం రా, మంచిగా వస్తాయి అనమాట టేస్టీగా. ముందువి అన్నీ కలిపి ఒకటేసారి వేసేసుకుంటే ఇంకా నెక్స్ట్ నేను దీనిలోకి ఇంకా కరివేపాకు, మన పచ్చిమిర్చి వేసాను అనమాట. దాంతోపాటు తింటే టేస్ట్ బాగుంటుంది కదా. నేను కొంచెం కారం తక్కువ వేసిన కదా తనిష్క కోసం, అలా తింటే సూపర్ ఉంటుందని. అంతే, రెడీ అయిపోయింది. Thank you. Please subscribe to my channel.